దీప పనిలోనికి వచ్చి జాయిన్ అవుతుంది. ఇంతలో ఆ దీప ఒక్కదాయే రావడం చూసి అక్కడ ఉన్న జ్యోత్స్న, పారిజాతం వీళ్ళిద్దరూ కూడా అక్కడ ఉన్న దీపని నిలదీసి అడుగుతూ ఉంటారు. ఆగు, ఏంటి నువ్వు ఒక్కదానివే వచ్చావు, ఏం నీ నీ నీతో పాటు నీ భర్త ఏమయ్యాడు అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న దీప అయితే ఈ చిన్న పని ఉంది, ఆ పని చూసుకొని వస్తానన్నారు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే అసలు మీరు పర్మిషన్ తీసుకోకుండా ఇలా ఎందుకు చేస్తున్నారు అని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడికి దశరథ వచ్చి అమ్మ దీప, పెళ్లి పనులు ప్రారంభమయ్యాయి కదా, పెళ్ళి కూడా ఇంకెన్నాళ్ళో లేదు కాబట్టి అన్ని పనులు నువ్వే ఒక్కదానివే చేసుకోకమ్మా, ఆ కాబట్టి నువ్వు ఇంకొకళ్ళు ఎవరినైనా పెట్టుకో అమ్మా, నీతో పాటు పనికి సరిపోతారు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న పారిజాతం అయితే ఏంటి ఇంకొకలా, ఈ పనిలోకి వీళ్ళిద్దరు చాలరేంటి, ఇంకా ఇంకొకరు ఎందుకు అని చెప్పి పారిజాతం అంటుంది. ఆ మాట వినగానే దశరథ అయితే సరే పిన్ని, అయితే నువ్వే వాళ్ళిద్దరికీ సహాయం చెయ్యు, ఆ పని ఆ పని ఏదో నువ్వే వాళ్ళకి హెల్ప్ చెయ్యి అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నేనా అని చెప్పి అంటుంది. ఆ పిన్ని మీరే చెయ్యండి అని చెప్పి దశరథ అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ మాట విని దీప అయితే ఒక్కసారిగా నవ్వుతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ వెళ్ళిపోయాక జ్యోత్స్న పారిజాతంతో ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు సరిపోయిందా, అందుకే అన్నింటిలో తల దూర్చకూడదు, మూసుకొని ఉండు అని చెప్పి అక్కడ ఉన్న జ్యోత్స్న అంటుంది. ఆ మాట వినగానే దాంతో అక్కడ ఉన్న పారిజాతం అయితే ఛా, ఈ అటు తిరిగి ఇటు తిరిగి ఇదంతా నా మెడకే చుట్టుకుంది అని చెప్పి చిరాకు పడుతూ ఉంటుంది. Please subscribe our channel.